విశ్వవిద్యాలయాలు అనేవి దేవాలయాలతో సమానం. నేను గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హెచ్ఆర్డి మినిస్టర్గా దాదాపు రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీలు కూడా చాలా మంది వైస్ ఛాన్సలర్ని అపాయింట్మెంట్ చేసే అవకాశం ఆ రోజు ప్రభుత్వంలో మాకు కలిగింది. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్స్ రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్కి వెళ్ళారు. మరి ఇప్పుడు దాకా కూడా ఎక్కడా లేని విధంగా ఒక వైస్ ఛాన్సలర్ అంటే ఎలా ఉండకూడదో మరి ఆంధ్ర యూనివర్సిటీలో మరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన ఐదేళ్లలో కూడా ఈ ప్రభుత్వం మొత్తం ఇట్లా చూపించింది మనకి. ఇప్పుడే మనం చూస్తా ఉన్నాం, ఎవరైనా యూనివర్సిటీ గతంలో రిజిస్టర్ ఆఫీస్కి ఛాన్సలర్ ఆఫీస్కి వస్తే శుభ్రంగా కారు ఇట్లా వచ్చి ఇక్కడ దిగి లోపలికి వెళ్ళి అధికారులు కూడా కలిసేవాళ్ళు. అటువంటిది ప్రత్యేకంగా ఒక కంచె, ఈ కంచె కూడా ఎలా ఉందంటే ఏదో రాజమండ్రి సెంట్రల్ జైలు లేకపోతే ఇక్కడ మన దగ్గర ఉన్న ఈ సెంట్రల్ జైల్స్ ఇటువంటి వాటిల్లో ఖైదీలను కలవాలంటే వెళ్ళాలంటే ఏ విధంగా గేట్లు గేట్లు దాటుకు వెళ్ళాలో అలాంటి ఒక కంచెలు ఏర్పాటు చేశారు. మామూలుగా అయితే విశ్వవిద్యాలయాలకు ఇటువంటి అవసరం లేదు. మేము ముందు వైస్ ఛాన్సలర్ నిన్న రిజైన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇన్ఛార్జి రిజిస్ట్రార్ అందరూ వచ్చారు. కొత్త వైస్ ఛాన్సలర్ త్వరలో వస్తారు. వైస్ ఛాన్సలర్ కూడా తెలియజేస్తా ఉన్నాం, ముందు పాత యూనివర్సిటీ ఎలాగుందో ఈ ఇనప గేట్లు కంచెలు అవన్నీ కూడా తీసేసి ఒక సాధారణ university registrar office vice chancellor కార్యాలయం ఎలా ఉంటుందో అలాగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం.